ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్ములను ప్రతి పాపము నుండి పవిత్ర పరచాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు తనను తాను త్యాగము చేయుట కొరకై మన నిమిత్తము పరలోకము నుండి దిగివచ్చాడు. దేవుని కుమారుడై ఉండియు మానవ స్వరూపము ధరించి ఈ లోకమునకు మన పాపముల నిమిత్తము పంపబడెను. ప్రియులారా, ఆయన ఎన్నో శ్రమలను అనుభవించాడు. తద్వారా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దైవికమైన ప్రేమ సిలువలో బయలుపరచబడ్డది. సిలువ ద్వారా ఆయన తను చేసిన త్యాగము చేత పాపులందరూ మారుమనసు పొంది పరలోక రాజ్యములో చేరుటకు మార్గము ఏర్పరచబడెను. ఆయన మన అతిక్రమముల దోషముల నిమిత్తము తన శరీరము నలగగొట్టబడినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు గనక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మన నిమిత్తము సిలువలో శ్రమలను అనుభవించి మన పట్ల తన త్యాగమును బలపరిచాడు, తన త్యాగమును బయలుపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు వ్యాధి బాధలచే వేదన పడుచున్నప్పుడు, మీరు సిలువ దృశ్యము వైపు చూసినప్పుడు, ప్రభువా, నీవు నా కొరకు నిన్ను సిలువకు నలగగొట్టబడుటకు అప్పగించుకున్నావు. వ్యాధి ద్వారా నలగగొట్టబడి ఉన్న నా యొక్క శరీరమును నీవు తాకి స్వస్థపరచుము. నీ యొక్క గాయముల ద్వారా స్వస్థపరచబడునని నీ యొక్క వాగ్దానము ప్రకారము నన్ను స్వస్థపరచుము. నేను పొందిన గాయముల ద్వారా స్వస్థత కలుగుతుంది అని చెప్పిన లేఖనము ద్వారా మమ్మల్ని స్వస్థపరచుము అని భయముతో మనలను మనము తగ్గించుకొని ఆయన పాద సన్నిధిలో మోకరించి నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగానే ప్రభువైన యేసు క్రీస్తు ప్రేమ మనలో బయలుపరచబడుతుంది. వెను వెంటనే సిలువలో నుండి మనకు కావలసిన స్వస్థత మరియు బలము మన శరీరంలోనికి దిగివచ్చి మనకు సంపూర్ణముగా విడుదలను అనుగ్రహిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రతిదినము ప్రభువైన యేసు క్రీస్తు త్యాగమును ప్రేమను తలంచి మనలను ఆయన ఎదుట తగ్గించుకొని, యేసయ్యా, మా కొరకు నిన్ను నీవు సమర్పించుకున్నావు, నీ కొరకు నన్ను నేను సమర్పించుకొనుచున్నాను అని ఆయన పాదాల ఎదుట మోకాళ్ళుని ఈ రాత్రి మనలను మనము సమర్పించుకున్నప్పుడు మన యొక్క ప్రతి కన్నీటి బాష్ప బిందువులను ఆయన తుడిచివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ వేదనలన్నిటినీ మారుస్తాడు. ఆయన త్యాగపూరితమైన ప్రేమ మన జీవితమును తలక్రిందులుగా మార్చివేస్తుంది. ఈ రాత్రి ఉన్న పరిస్థితులలో నేను ఒంటరిగా బయటకు వెళ్ళలేకుండా ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను, ఉద్యోగము లేకుండా నా ఆర్థిక పరిస్థితి ఎంతో క్షీణించిపోయింది, కానీ నాకు సహాయము చేయుటకు ఎవరూ లేరని బాధపడుచున్నారా, చింతించుచున్నారా? అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన ప్రభువైన యేసు క్రీస్తు సిలువలో నెరవేర్చిన త్యాగమైన ప్రేమను చూసి మీరు భారముతో ప్రార్థించినప్పుడు ప్రభు మీ యొక్క ప్రార్థన విన్నపములన్నిటినీ నిశ్చయముగా ఆయన అంగీకరించి మీకు జవాబు అనుగ్రహిస్తాడు. కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఆయన పాద సన్నిధిలో ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మీ నిమిత్తము సిలువలో చేసిన త్యాగమును జ్ఞాపకము చేసుకొని అలాగుననే మిమ్మల్ని మీరు ఆయన కొరకు సంపూర్ణముగా సమర్పించుకున్నట్లయితే సిలువలో ఆయన ద్వారా బయలుపరిచిన త్యాగపూరితమైన ప్రేమ మీ జీవితంలో ఉన్నత ఆశీర్వాదములను తీసుకొని వచ్చుటకు మీకు సహాయము చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. అట్టి రీతిగా ప్రభువులో విశ్వాసము కలిగి జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, త్యాగమునకు గుర్తుగా ఉన్న నీవు ఈ లోకమునకు మా కొరకై వచ్చినందుకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించినాం. అయ్యా, మా వ్యాధుల మరియు అతిక్రమముల నిమిత్తము నీవు గాయపరచబడ్డందుకై నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, ప్రస్తుత పరిస్థితులలో ఉన్న మమ్మల్ని నీవు విడిపించి మా జీవితాలలో ఉన్నతమైన స్థానమునకు మమ్మను తీసుకొని వెళ్ళుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, నీవు మా నిమిత్తము చేసిన త్యాగము కొరకై నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, నీవు చూపిన ప్రేమ మేమితరుల పట్ల చూపించుటకు మాకు సహాయము చేయము. దేవా, నీవు మా కొరకు చనిపోయి మూడవ దినమున తిరిగి లేచిన నిన్ను వెంబడించుటకు మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మేము నీకు మొరపెట్టుచున్నాం. మా కొరకు నీవు గాయపరచబడినందున నీవు పొందిన గాయముల ద్వారా మా వ్యాధులను రోగములను స్వస్థపరిచి ఈ క్లిష్టమైన పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.